హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ గుత్తి వంకాయ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వంకాయ కర్రీలో వేసే ఈ మసాలా పేస్టు ఈ కూరకి మరింత రుచిని అందిస్తుందండి. ఈ కర్రీ అయితే చపాతీ, పుల్కా, బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి నోరూరించే ఈ గుత్తి వంకాయ కూరని ఇప్పుడు చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ పల్లీలను ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు, ఒక పది వరకు జీడిపప్పులు వేసుకొని కొద్దిగా నువ్వులు చిటపట అనే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక ఐదారు వరకు లవంగాలు, ఒక నాలుగైదు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, కొద్దిగా షాజీరా వేసుకొని ఒకసారి కలుపుకోండి. అదే వేడికి కొద్దిగా ఫ్రై అయిపోతాయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కడిగి వేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇలా కారం సాల్ట్ వేసిన తర్వాత దీనిలోకి కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా ఉండాలండి ఈ పేస్ట్ అనేది, ఎక్కడా కూడా పలుకులు లేకుండా. ఈ మసాలా పేస్ట్ని పక్కకు పెట్టుకోండి. తర్వాత వంకాయలను తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక పావు కిలో వరకు వంకాయలు తీసుకున్నాను. ఒక్కొక్క వంకాయను తీసుకొని ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకొని కట్ చేసుకోవాలి. చివరి వరకు కాకుండా తొడిమ ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడి వరకు కట్ చేసుకోండి. వంకాయలను ఇలా కట్ చేసేటప్పుడు పుచ్చులు ఉన్నాయో లేవో ఒకసారి చూసుకోవాలండి. తర్వాత ఇలా కట్ చేసిన వంకాయలన్నింటినీ కూడా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. అన్ని వంకాయలను కూడా ఇలాగే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నల్ల వంకాయలు తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే గ్రీన్ కలర్ వంకాయలైనా తీసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా సాల్ట్ వాటర్లో వేసుకొని ఒకసారి కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం కడుక్కొని పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ వంకాయలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ మూత తీసుకొని మళ్ళీ వంకాయలను కూడా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
ఇలా ఫ్రై చేసుకున్న వంకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఈ వంకాయలన్నింటినీ కూడా కొద్దిగా చల్లారిన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని ఒక్కొక్క వంకాయని తీసుకొని ఇలా మసాలా పేస్ట్ని స్టఫింగ్ చేసుకోవాలండి. అన్ని వంకాయలలో కూడా మసాలా పేస్ట్ని స్టఫింగ్ చేసుకోవాలి. మిగిలి ఉన్న మసాలా పేస్ట్ని మనం గ్రేవీ కోసం యూజ్ చేస్తామండి, పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపిన తర్వాత దీనిలోకి మనం స్టఫింగ్ చేసుకున్న వంకాయలను కూడా వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్క వంకాయను తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. అన్ని వంకాయలను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా నెమ్మదిగా కలుపుకోవాలండి. నెమ్మదిగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మూత తీసేసి మళ్ళీ ఒకసారి వంకాయలను టర్న్ చేసుకోండి. వంకాయలు మరి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మిగిలి ఉన్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా వేసుకొని కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా ఒక రెండు టీ గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. దీనిలోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా వంకాయలను రివర్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడు మనకి వంకాయలు చక్కగా ఉడికిపోతాయి. అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ముందే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి, ఒకసారి చూసుకొని వేసుకోండి. తర్వాత ఇలా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోండి. తర్వాత ఇలా కొద్దిగా ఆయిల్ పైకి తేలిన తర్వాత దీనిపైకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. వంకాయలు ఒకసారి ఉడికినవో లేవో ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఉడకకుంటే మరికొన్ని వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోండి. ఇక్కడ నాకైతే ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఇలా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మంచిగా ఆయిల్ పైకి తేలిన తర్వాత వంకాయలు ఉడికినవో లేవో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే guttivankayacurry రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా చేసిన ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. వంకాయలు కూడా మనకి చక్కగా ఉడికిపోయాయి. ఒకవేళ మీకు వంకాయలు ఉడకకుంటే మరికొన్ని వాటర్ వేసుకొని వంకాయలు చక్కగా ఉడికేదాకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఈ గుత్తి వంకాయ కూరలోని గ్రేవీ కూడా మీకు కొద్దిగా తిక్కుగా కావాలనుకుంటే మరికొద్దిసేపు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఇలా చేసిన ఈ guttivankayakura అయితే చాలా టేస్టీగా ఉందండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.